హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ప్లేట్లో హెల్దీ టేస్టీ నిజంగా అండి చాలా బాగుంటాయి ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు. నేను పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, అలాగే ఇంట్లో సాయంత్రం పూట ఆఫీస్ నుండి వచ్చేసరికి ఇంట్లో ఎవరికైనా కూడా కాస్త నీరసంగా అనిపిస్తుంది కదా, ఇలాంటి లడ్డు ఒక్కటి పొట్ల వేసి కాసిన నీళ్ళు కాఫీనో తాగితే సూపర్ హెల్దీగా ఉంటుంది, మంచి ఎనర్జీ వస్తుంది. క్విక్గా లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. మందపాటిది వెడల్పు కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. కట్ చేసుకోవడమే లేట్ అండి, డ్రై ఫ్రూట్స్ని కట్ చేసేసుకుని ఉంటే ఈజీగా లడ్డూలు చేసేసుకోవచ్చు. నెయ్యి కాగింది కదా, ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్తో కప్పుడు జీడిపప్పు ముక్కలు వేశాను. అదే కప్పుతో కప్పుడు బాదం పప్పు ముక్కలు కూడా కట్ చేశాను. అందే కప్పుతో పావు కప్పు కన్నా కొంచెం తక్కువ పిస్తా వేశానండి. పిస్తా మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. పావు కప్పు పైనే కిస్మిస్ నల్లవి ఎర్ర కిస్మిస్ ఉంటాయి కదా, రెండింటిని యాడ్ చేశాను. గుమ్మడి గింజలు కూడా ఒక పావు కప్పు వేసుకుంటున్నానండి, చాలా బాగుంటాయి టేస్ట్. అలాగే ఇవి వచ్చేసరికి సన్ఫ్లవర్ గింజలండి, వీటిని కూడా వేసుకుంటున్నాను. మనకి ఇప్పుడు ఇవన్నీ కూడా మన దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లో అవైలబుల్గానే ఉంటున్నాయి. 3 స్పూన్ల దాకా ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు తెల్ల నువ్వులు కూడా వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని దోరగా, ఎలా అంటే నోట్లో 4 గింజలు వేసుకుంటే కర్ర కర్ర అనేటట్టు వేయించుకోవాలి. దీంట్లో మీకు ఏవి నచ్చకపోయినా స్కిప్ చేసేవచ్చండి. ఇది ఉంటేనే లడ్డు అవుతుంది, ఇవి వేస్తేనే డ్రై ఫ్రూట్ లడ్డు అవుతుంది అనేది ఏమీ ఉండదు. మన ఇంట్లో వీలుని బట్టి వేసుకోవచ్చు. బెల్లానికి బదులు నేను ఖర్జూర పండ్లతో చేస్తున్నానండి. బెల్లం పాకం తీసి కూడా చేసుకోవచ్చు, అది ఈసారి చూపిస్తాను. ఈ ఖర్జూరాన్ని చక్కగా మిక్సీ జార్లో వేసి మెత్తగా, ఎంత వీలు కుదిరితే అంత మెత్తగా పేస్ట్ చేసేసుకొని, వేరే కడాయి కాకుండా నేను ఇదే కడాయిలో కాస్త డ్రై ఫ్రూట్స్ని పక్కకు తోసేసి చక్కగా మనం మిక్సీ వేసుకున్న ఖర్జూరం పేస్ట్ని కూడా వేసి ఒక 5 నిమిషాలు కాస్త వేడి చేస్తే కనుక కొంచెం మెత్తబడుతుందండి. అప్పుడు మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కలుపుతూ చక్కగా మొత్తాన్ని కలిపేసుకోవచ్చు. చూడండి, స్టార్టింగ్కి ఇప్పటికి మనకి కాస్త తేడా తెలుస్తుంది కదా, వేయంగానే కొంచెం గట్టిగా ఉంటుంది. నిదానంగా కలుపుతూ ఉంటే కనుక ఖర్జూరం కాస్త మెత్తబడుతుందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దగ్గరికి కలిపి మొత్తాన్ని ఇంకొక 5 నిమిషాలు కలుపుకుందాం. ఇది నిజంగా చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలకి చక్కగా సాయంత్రం స్కూల్ నుండి వచ్చినప్పుడు అలా ఒక్క లడ్డు పెడితే సూపర్గా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది, చక్కగా తింటారు కదా. డ్రై ఫ్రూట్స్ ఖర్జూరం కలిపేశాక స్టవ్ ఆపేసేసి కాస్త చల్లారాక మీ చేతి వేడిని బట్టి, మరీ చల్లగా అయితే ఉండచుట్టడానికి కష్టం అవుతుందండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా చేత్తో నేను చూపిస్తున్న మాదిరిగా మృదువుగా కలిపితే కనుక మొత్తం అంతా కలిసిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి లడ్డు చుట్టడానికి వీలుగా ఉంటుంది.
ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేశాను. మీకు యాలకుల పొడి కాకుండా జాజికాయ పౌడర్ని కూడా వేసుకోవచ్చండి. నాకు ఎందుకో దాని ఫ్లేవర్ అంతగా నచ్చదు కాబట్టి యాలకుల పొడి వేసుకున్నాను. నచ్చిన వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. అది వద్దు అనుకునే వాళ్ళు చిటికెడంటే చిటికెడు కన్నా కొంచెం తక్కువ పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మొత్తాన్ని ఇలా కలిపేసేసి ఇంతే అండి. ఇలా రౌండ్గా మీకు నచ్చిన సైజులో ఉండ చుట్టుకుంటే అంతే. బయట ఉంటే 10 రోజుల పాటు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఇంట్లో ఎవరికైనా కూడా ఇలా 2-3 లడ్డూలు పెట్టి కసిని పాలో మజ్జికో ఏవో ఒకటి ఇస్తూ ఉంటే మంచి ఎనర్జీగా ఉంటారండి. నిజంగా చాలా హెల్తీ కదా ఈ డ్రై ఫ్రూట్ లడ్డు. చూడండి ఎంత యమ్మీగా ఉందో, చూస్తుంటే మీకు కూడా టెంప్టింగ్గా ఉంది కదా. ఖర్జూరం నచ్చిన వాళ్ళు బెల్లంతో కూడా చేసుకోవచ్చండి బ్రహ్మాండంగా. ఈసారి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను నేను. చూడండి, నాకు 20 నుండి 25 దాకా లడ్డూలు అయినాయండి. పైన లైట్గా నేను గసగసాలను జల్లి జస్ట్ మనం ఇప్పుడు చపాతీ చేసేప్పుడు ఎలా రౌండ్గా రోల్ చేసుకుంటూ ఉంటామో అలా ప్లేట్లో గసగసాలు జల్లి అలా రౌండ్ చేశాను. ఆ క్లిప్పింగ్ ఎక్కడో మిస్ అయిపోయిందండి. చూడండి, యమ్మీ యమ్మీ మన డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.